హలో అండి, welcome to Nithyavedam talks. ఇవాల్టి రెసిపీలో నేను కారప్పూస ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. పండగ ఏదైనా సరే కారప్పూస తప్పకుండా మన తెలుగువారిళ్ళల్లో ఉండాల్సిందే అండి. చాలా రుచిగా ఉండే ఈ శనగపిండి కారప్పూసను ఎలా చేసుకోవాలో చూడండి. క్రిస్పీ క్రిస్పీగా గుల్లగుల్లగా వచ్చే ఈ కారపూస ఇట్లా ముట్టుకోగానే విరిగిపోతాయండి. చూడండి, అంత మెత్తగా వస్తాయి. ఇలా చేసుకున్నారంటే నేను చెప్పిన టిప్స్ పాటిస్తూ చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఆయిల్ కూడా అస్సలు అంటుకోదు. చూసారా, కొద్దిగా కూడా ఆయిల్ అంటుకోదండి, అంత క్రిస్పీగా వస్తాయి అండ్ టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినగలిగేలాగా ఉంటాయండి. చూడండి, దీనికోసం శనగపిండి అండి. ముందుగా ఇదిగో ఈ డబ్బాతో నేను 6 డబ్బాలు తీసుకున్నానండి. ముందుగానే జల్లించి పెట్టుకున్నాను. 6 డబ్బాల శనగపిండి కానీ ఒక డబ్బా బియ్యం పిండి వేసుకుంటున్నానండి. చూడండి, కొలతలు 6 డబ్బాల శనగపిండికి ఒక డబ్బా బియ్యం పిండి వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వాము, ఒక టీ స్పూన్ జీలకర్ర అండి. పొడి చేసుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టి గ్రైండ్ చేసి పౌడర్ రెడీ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేసుకోవాలండి. వాము జీలకర్ర పౌడర్ వేసుకొని ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం అండి. కారం వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఈలోపు ఈ పిండి అంతా కలిసేలా కలుపుకుందాం. ఉప్పు కారం అంతా పిండిలో కలిసేలా కలుపుకోవాలి ఒకసారి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత వేడైన ఆయిల్ పోసుకొని పిండినంతా ఒకసారి కలుపుకోవాలండి. ఆయిల్ అంతా పట్టేలా కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలండి. మరీ గట్టిగా మరీ మెత్తగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. శనగపిండిలో జిగి బాగా ఉంటుంది కాబట్టి చేతులకు అతుక్కుంటూ ఉంటుంది. మధ్య మధ్యలో వాటర్ అద్దుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. మరీ మెత్తగా కాదు, గట్టిగా కూడా కాదండి. ఇలా సాఫ్ట్గా ఉండేలా చూసుకోవాలి. సెమీ సాఫ్ట్గా ఉండేలా చూసుకోండి. ఇదిగో ఇలా ఉండాలి పిండి. ఇదిగో చూడండి, పిండి ఇలా ఉండాలండి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. అప్పుడే మురుకులు గుల్లగా వస్తాయి. ఇదిగో ఈ రంధ్రాలు ఉన్న, మరీ సన్న రంధ్రాలు కాదు, మరీ లావు కాదండి, మీడియం సైజ్ హోల్స్నే తీసుకున్నాను నేను. మురుకుల గిద్ద తీసుకొని ఇది పెట్టుకొని లోపలంతా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. అప్పుడే పిండి అంతా అతుక్కోకుండా ఉంటుంది. ఆయిల్ అంతా అప్లై చేసుకున్న తర్వాత చేతిలోకి వాటర్ అద్దుకొని కొద్ది కొద్దిగా పిండి ముద్ద తీసుకొని మురుకుల మౌల్లో పెట్టుకోవాలండి. చూడండి, మొత్తం నిండుగా పెట్టుకోవద్దండి, కొద్దిగా ఖాళీగా ఉండేలా చూసుకోండి. అప్పుడే పిండి బయటికి రాకుండా ఉంటుంది. అలాగే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా వేడి పెట్టుకోవాలండి ఈ లోపు మనము. చూడండి, ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఒక చిన్న పిండి ముద్ద వేసి చూద్దాం. చూడండి, ఆయిల్ వేడైంది. చేతులకు సెగ తగలకుండా ఉండడానికి ఫ్లేమ్ మీడియంలోకి మార్చుకొని కారపూసని ఇలా వత్తుకున్న తర్వాత చూడండి, ఇలా చక్రాల్లా వత్తుకోవాలి రౌండ్గా. ఆ తర్వాత కాసేపు వదిలేయాలండి. అలాగే మనం కదపకుండా వదిలేయాలి. ఇలా నురగలన్నీ పోయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి.
కాలిందో లేదో తెలవడానికి మనకి ఎలా అంటే పైన నురగలన్నీ తగ్గిపోతాయండి. అప్పుడు రెండో వైపు టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఒక్క నిమిషం పాటు వేగనిస్తే సరిపోతుందండి. అంతే అండి. ఇగో ఇప్పుడు రెడీ అయిపోయింది. దీన్ని తీసేసుకుందాం ఆయిల్లో నుండి. చూడండి, ఆయిల్ అస్సలు అబ్జర్వ్ చేసుకోదండి. ఇదిగో అన్నిటినీ ఇలాగే ఒత్తేసుకొని ఒక డబ్బాలో చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. అలాగే ఇంకొక వాయి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. వాయికి వాయికి మధ్యలో కొద్దిగా గ్యాప్ ఇవ్వాలండి. ఆయిల్ వేడవ్వనివ్వాలండి, వెంటనే వేయకూడదు. ఒక నిమిషం 2 నిమిషాలు బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకొక వాయి వేసుకోవాలి. అప్పుడే ఆయిల్ అబ్జర్వ్ చేసుకోకుండా చక్కగా వేగుతాయి. ఇంతే అండి, శనగపిండి కారపూస రెడీ అండి. చాలా క్రిస్పీగా గుల్లగా ఉండే శనగపిండి కారపూస మీరు ఎలా ట్రై చేస్తారో కామెంట్ చేసి చెప్పండి. ఈ సంక్రాంతి పండగకి మీరేం వెరైటీస్ చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి.